కొత్త వేతన సంఘానికి కొత్త ప్రభుత్వం ఆమోదం తెలిపినప్పటి నుంచి దీనికి సంబంధించి కొత్త అప్డేట్లు వెలుగులోకి వస్తున్నాయి. ఎనిమిదవ వేతన సంఘం వచ్చే ఏడాది అమల్లోకి వచ్చే అవకాశం ఉంది. ఇటీవలే కేంద్ర ప్రభుత్వం కరువు భత్యాన్ని డిఏ పెంచింది. దాంతో అనేక ఊహాగానాలు వినిపిస్తున్నాయి. తాజాగా అందుతున్న సమాచారం ప్రకారం ఎనిమిదవ వేతన సంఘంలో ప్రభుత్వం ఫిట్మెంట్ ఫ్యాక్టర్ను పెంచకపోవచ్చు. దీని వెనుక ఉన్న కారణాలను తెలుసుకోండి. ఎన్డీటీవీ ప్రాఫిట్ నివేదిక ప్రకారం కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల ప్రాథమిక వేతనంలో డిఏలో 50%ని విలీనం చేసేందుకు ప్రభుత్వం సిద్ధమవుతుంది. ఒకవేళ ఇదే నిజమైతే ఎనిమిదవ వేతన సంఘంలో అధిక ఫిట్మెంట్ ఫ్యాక్టర్ కోసం డిమాండ్ తగ్గుతుంది. ప్రభుత్వం కూడా తక్కువ ఫిట్మెంట్ ఫ్యాక్టర్ను పెంచే అవకాశం ఉంది. దీనికి కారణం ప్రస్తుతం ఉద్యోగుల ప్రాథమిక వేతనం 18,000. డిఏ విలీనం తర్వాత అది 27,000కు పెరుగుతుంది. వేతన సంఘం అమల్లోకి రాకముందే జీతంలో పెరుగుదల ఉంటుంది కాబట్టి ఇది ఫిట్మెంట్ ఫ్యాక్టర్ డిమాండ్పై ప్రభావం చూపుతుంది. అలాగే కేంద్ర ప్రభుత్వం ఐదవ వేతన సంఘం ప్రకారం డిఏ 50% కంటే ఎక్కువ దాటితే దాన్ని ప్రాథమిక వేతనంతో కలపాలని నిర్ణయం పెట్టింది. ప్రభుత్వం 2004లో అలా చేసింది కూడా. అయితే ఈ విధానాన్ని ఆరవ వేతన సంఘంలో పరిగణించలేదు. ఏడవ వేతన సంఘంలో కూడా దీన్ని పరిగణించలేదు. కానీ ఈసారి ప్రభుత్వం డిఏను ప్రాథమిక వేతనంతో విలీనం చేస్తుందని అంచనాలు ఉన్నాయి. ఒకవేళ ఈసారి డిఏ మరియు ప్రాథమిక వేతనాన్ని కలిపితే ఉద్యోగుల ప్రాథమిక వేతనం పెరుగుతుంది. దీనివల్ల ఫిట్మెంట్ ఫ్యాక్టర్ ఎక్కువగా పెరిగే అవకాశంపై ప్రభావం పడుతుంది. అలాగే ఫిట్మెంట్ ఫ్యాక్టర్ అనేది ఒక గుణకం. దీని ద్వారా ప్రభుత్వం ప్రస్తుత జీతం ఆధారంగా రాబోయే వేతన సంఘంలో జీతాన్ని పెంచుతుంది. అయితే జీతం పెరగడం కేవలం ఫిట్మెంట్ ఫ్యాక్టర్పై మాత్రమే ఆధారపడి ఉండదు. అయినప్పటికీ ఇది జీతం పెరుగుదలపై ప్రభావం చూపుతుంది. ప్రభుత్వం ఏడవ వేతన సంఘంలో 2.57% ఫిట్మెంట్ను అమలు చేసింది. అయితే ఈసారి ఉద్యోగులు 2.86% ఫిట్మెంట్ ఫ్యాక్టర్ను అమలు చేయాలని డిమాండ్ చేస్తున్నారు.